Good morning, good morning leaders, good morning all of you. So చాలా హ్యాపీగా ఉందండి. ఇవాళ మూడో రోజు వియత్నాం ట్రిప్లో 5 స్టార్ హోటల్ అకామిడేషన్, మనం తిన్నంత తిండి, ఎంజాయ్మెంట్కి ఏమి ఎంజాయ్మెంట్ అంటే మామూలు ఎంజాయ్మెంట్ కాదు ఇది. సో ఇవాళ మాకు ఏదైతే రూమ్ని అలాట్ చేశారో దీని పర్ డే కాస్ట్ వచ్చి 25,000. సో ఒకసారి ఆలోచించాలి మీరు అందరూ కూడా, 25,000 ఒక రూమ్కి రెంట్ పే చేస్తుంది కంపెనీ మన కోసం అని అంటే, సో ఈ రూమ్ ఎలా ఉంటుందో మీరు అందరూ అర్థం చేసుకోవచ్చు, రైట్? ఇది 5 స్టార్ హోటల్ అకామిడేషన్ అని ఆల్రెడీ చెప్పాను. మార్నింగ్ పెట్టిన బ్రేక్ఫాస్ట్ ఏదైతే ఉందో, నిజంగా బ్రేక్ఫాస్ట్ చూస్తే అనిపించింది, అంటే డబ్బు ఉన్న వాళ్ళకి ఇటువంటి లైఫ్ స్టైల్ ఉంటుందా, అంటే డబ్బు సంపాదించాలి కంపల్సరీ అని ఒక ఆలోచన వచ్చింది మా అందరికీ కూడా. సో కంపెనీ ఇవన్నీ చేయడానికి కూడా రీజన్ ఏంటంటే ప్రతి ఒక్కళ్ళకి ఉన్న కోరికల్ని తీర్చుకోవాలి, వాళ్ళు కూడా వాళ్ళ డ్రీమ్స్ని ఫుల్ఫిల్ చేసుకొని ముందుకు వెళ్ళాలి, రైట్? సో నార్మల్ లైఫ్ స్టైల్ నుంచి ఎక్స్ట్రాడినరీ లైఫ్ స్టైల్లోకి ప్రతి ఒక్కళ్ళు రావాలి, వాళ్ళలో డ్రీమ్స్ క్రియేట్ అవ్వాలనే ఉద్దేశంతో కంపెనీ ఇటువంటి ఈవెంట్స్ని కండక్ట్ చేస్తూ ఉంటుంది. చాలా హ్యాపీగా ఉంది మా అందరికీ కూడా. సో ఇది మీ ప్రతి ఒక్కళ్ళకి ఇటువంటి లైఫ్ స్టైల్ నేను రావాలని కోరుకుంటూ, మీరందరూ ఒక మంచి పొజిషన్కి వెళ్ళాలని కోరుకుంటూ, మీరు మీతో పాటు మీ ఫ్యామిలీ మెంబర్స్, మిమ్మల్ని నమ్ముకున్న ప్రతి ఒక్కళ్ళు మంచి డెవలప్మెంట్ తీసుకోవాలని కోరుకుంటూ, ఒక మంచి ఇన్కమ్, మంచి లైఫ్ స్టైల్ కావాలని కోరుకుంటూ, ఈ రోజు నుంచి సిన్సియర్గా వర్క్ చేసుకోగలిగితే, ఎవరైతే ఒక సంవత్సరం పాటు డెడికేటెడ్గా పనిచేస్తారో, ఇవాళ మేము ఏదైతే లైఫ్ని లీడ్ చేస్తున్నామో సో అటువంటి లైఫ్లోకి మీరు అందరూ రావచ్చు. సో వన్స్ మీరు ఒకసారి ఆలోచించండి, నెగిటివ్స్ అనేవి మనకు వస్తానే ఉంటాయి, కానీ నెగిటివ్స్ని ఆలోచించుకుంటూ కూర్చో ఉంటే సో మనకి ఫ్యూచర్ అనేది కనపడదు. సో నెగిటివ్స్ని ఎప్పుడు పక్కన పెట్టాలి, పాజిటివ్ వేలో మనం ఎప్పుడు ముందుకు వెళ్ళాలి, రైట్? సో ప్రాబ్లమ్స్ ఉన్న చోటే సొల్యూషన్స్ ఉంటాయి కాబట్టి సొల్యూషన్స్ని వెతుక్కోవడానికి ట్రై చేయండి తప్ప ప్రాబ్లమ్స్ని క్రియేట్ చేసుకొని సో దాన్నే ఇంకా ఆలోచించుకుంటూ కూర్చోవద్దు. ఎందుకనంటే అక్కడితో మీ జీవితం ఆగిపోద్ది. సో వాళ్ళు మేము ఏదైతే లైఫ్ని లీడ్ చేస్తున్నామో ఇది ప్రతి ఒక్కరికి అవకాశం ఉంది, రైట్? మాతో పాటు మీరందరూ కూడా నెక్స్ట్ ఫారెన్ ట్రిప్కి రావాలని, మాలాంటి లైఫ్ స్టైల్ ఇప్పుడు మేము ఏదైతే ఎంజాయ్ చేస్తున్నామో అదంతా మీరు ఎంజాయ్ చేయాలని, అలాగే మీతో పాటు మీ టీమ్ లీడర్స్ని కూడా ఇటువంటి లైఫ్ స్టైల్లోకి మీరు తీసుకురావాలంటే ఎంత సిన్సియర్గా వర్క్ చేయాలని ఆలోచించండి. జస్ట్ ఒక్క 2 సంవత్సరాలు మీరు కమిట్మెంట్తో వర్క్ చేసుకుంటే ఇటువంటి లైఫ్లోకి మీరు అందరూ వస్తారు. సో జస్ట్ ఇమాజిన్, నిజంగా మీ జీవితాలు మార్చుకోవాలని ఏమాత్రం ఉన్నా సరే సో 100% ఈ రోజు నుంచి మీ వర్క్ని స్టార్ట్ చేసుకోండి. ఒక 2 సంవత్సరాలు డెడికేటెడ్గా పనిచేయండి. 100% ఒక మంచి ఇన్కమ్, మంచి లైఫ్ స్టైల్లోకి మీరు అందరూ 100% వస్తారు, రైట్? మీతో పాటు మిమ్మల్ని నమ్ముకున్న ప్రతి ఒక్క టీమ్ లీడర్ని మీరు డెవలప్ చేయాలని కోరుకుంటూ, రైట్, నెక్స్ట్ ఫారెన్ ట్రిప్కి మనం అందరం రావాలి. ఓకే, మీరందరూ కూడా ఇటువంటి లైఫ్ స్టైల్ లీడ్ చేయాలని కోరుకుంటూ thank you, thank you very much. Wish you all the best.